తమన్నా భాటియా ప్రధానంగా తెలుగు, తమిళం, హిందీ చిత్రాలలో నటిస్తున్న భారతీయ నటి. ఆమె డెబ్బై ఐదు చిత్రాల్లో నటించింది. Kalaimamani, South Indian International Movie అవార్డులతో సహా అనేక అవార్డులను గెలుచుకుంది. దక్షిణాది ఫిలింఫేర్ పురస్కారాల కోసం ఎనిమిది నామినేషన్లను, సాటర్న్ అవార్డుకు ఒక ప్రతిపాదనను అందుకుంది. ఈ కాలంలో తమన్నా కెరీర్ సక్సెస్లు, సవాళ్లతో కూడుకున్నది. రెండు వేల పదహారులో ఆమె పలు ప్రముఖ చిత్రాలలో కనిపించింది. ఇందులో సానుకూల సమీక్షలు అందుకున్నది. ఇంటచబుక్సీ రీమేక్స్ అయిన ఊపిరి, ధర్మదురైలో మేకప్ లేకుండా డాక్టర్గా నటించి రెండింటినీ సాధించింది. విమర్శకుల ప్రశంసలు, బాక్సాఫీస్ విజయం. ఆమె రణ్వీర్ సింగ్తో కలిసి ఒక షార్ట్ ఫిలిం జాగ్వార్లో మంచి ఆదరణ పొందిన ఐటెం నెంబర్తో కూడా ప్రభావం చూపింది. ఆమె బాహుబలి టూ the కంక్లూజన్లో అవంతికగా విపరీతమైన ప్రజాదరణ పొందింది. ఆ సమయంలో అత్యధిక వసూళ్లు చేసిన భారతీయ చిత్రం. అయితే ఆమె తమిళంలో విడుదలైన అన్బనవన్ అసరదవన్ అడంగదవన్ మిశ్రమ సమీక్షలను అందుకుంది. రెండు వేల పద్దెనిమిదిలో ఆమె విక్రమ్ యొక్క స్కెచ్లో తన నటనతో ఆకట్టుకుంది. అబాకాతో మరాఠీ సినిమాలోకి అడుగుపెట్టింది. F two, fun and frustration, Kanne Kalamai చిత్రాలతో ఆమె విజయాన్ని కొనసాగించింది. దేవి, ఖామోషి, సైరా నరసింహారెడ్డి, పెట్రోమాక్స్ యాక్షన్లో ఆమె తన బహుముఖ ప్రజ్ఞను ప్రదర్శించింది. రెండు వేల ఇరవైలో ఆమె మహేష్ బాబుతో కలిసి సరిలేరు నీకెవరులో డాంగ్ డాంగ్ ఐటమ్ సాంగ్లో కనిపించింది. ఈ కాలంలో తమన్నా భారతీయ చలనచిత్ర పరిశ్రమలో విభిన్న పాత్రలను నిర్వహించగల సామర్థ్యం గల బహుముఖ నటిగా తనను తాను నిరూపించుకుంది. విమర్శకుల ప్రశంసలు, వాణిజ్య విజయాలు రెండింటినీ సంపాదించింది. రెండు వేల ఇరవై ఒకటి ప్రస్తుతం ఓటీటీ తొలి విభిన్న పాత్రలు. రెండు వేల ఇరవై ఒకటి నుండి ఇప్పటి వరకు తమన్నా కెరీర్లో బహుముఖ ప్రజ్ఞాశాలి. ఆమె పదకొండు టాన్ అవర్, నవంబర్ స్టోరీ వంటి వెబ్ సిరీస్లో ఆకట్టుకుంది. ఆమె టీవీ హోస్టింగ్స్ అరంగేట్రం మాస్టర్ చెఫ్ ఇండియా తెలుగులో వచ్చింది. ఆమె సిటీ మార్, మాస్ట్రో వంటి చిత్రాల్లో బలమైన నటనను ప్రదర్శించింది. రెండు వేల ఇరవై రెండులో ఎఫ్ త్రీలో భాటియా యొక్క కామిక్ టైమింగ్ విజయవంతమైంది. ఆమె Babli bouncer, plan A plan B, Gurthunda శీతాకాలంలో ఛాలెంజింగ్ పాత్రలను పోషించింది. రెండు వేల ఇరవై మూడులో ఐపీఎల్ రెండు వేల ఇరవై మూడు ఓపెనింగ్ వేడుకలో ఆమె అదరగొట్టింది. జీ కర్దా, లవ్ స్టోరీస్ ఆమె నటనా నైపుణ్యాన్ని ప్రదర్శించాయి. రజనీకాంత్తో చేసిన జైలర్ బ్లాక్ బస్టర్ అయితే భోలా శంకర్ సవాళ్లను ఎదుర్కొంది. ఆమె ఆఖ్రీ సచ్లో రాణించింది. సంవత్సరం చివరిలో తమన్నా బాంద్రాతో మలయాళ సినిమాలోకి ప్రవేశించింది. ఇది మిశ్రమ సమీక్షలను అందుకుంది మరియు బాక్సాఫీస్ వైఫల్యం. రెండు వేల ఇరవై నాలుగులో తమన్నా మొదటి విడుదలైన తమిళ కామెడీ హారర్ చిత్రం అరణ్మనై. ఆమె అద్భుతమైన నటిగా ప్రశంసలు అందుకుంది మరియు బ్లాక్ బస్టర్గా నిలిచింది. తమన్నకు వేద, స్త్రీ టూ, డైరింగ్ పార్ట్నర్స్ మరియు ఒదేలా టూ వంటి అనేక రాబోయే ప్రాజెక్టులు ఉన్నాయి.
తన నటనా వృత్తితో పాటు తమన్నా అనేక ఇతర వెంచర్లలో కూడా పాల్గొంటుంది. ఫ్యాంటా, చంద్రిక ఆయుర్వేదిక్ సోప్ వంటి ప్రముఖ బ్రాండ్ల కోసం టీవీ ప్రకటనల్లో కనిపించడం ద్వారా మోడల్గా విజయం సాధించింది. రెండు వేల పదిహేను మార్చిలో ఆమె జీ తెలుగు బ్రాండ్ అంబాసిడర్గా మారింది. అదే నెలలో తన సొంత ఆభరణాల బ్రాండ్ వైట్ అండ్ గోల్డ్ ప్రారంభించింది. ఆమె సామాజిక కారణాలకు మద్దతుగా రెండు వేల పదహారు జనవరిలో బేటీ బచావో బేటీ పడావో ప్రచారంలో కూడా పాల్గొంది. ఆగస్టులో పెంగ్విన్ ర్యాండమ్ హౌస్ ఇండియా ప్రచురించిన అతని మొదటి పుస్తకం బ్యాక్ టు the roots విడుదలతో అతని సాహిత్య ప్రయాణం ప్రారంభమైంది. తన వ్యవస్థాపక స్ఫూర్తిని ప్రదర్శిస్తూ తమన్నా రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో షుగర్ కాస్మెటిక్స్లో ఈక్విటీ భాగస్వామిగా అయింది. తమకు రెండు వేల ఇరవై మూడు జనవరిలో ఐఈఎఫ్ఎల్ ఫైనాన్స్లో, అదే సంవత్సరం జులైలో వాయల్సీసీలో చేరడం ద్వారా తన బ్రాండ్ అంబాసిడర్గా పాత్రలను విస్తరించింది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో ఆమె ప్రసిద్ధ జపనీస్ బ్యూటీ కాస్మెటిక్స్ బ్రాండ్ అయిన షిసిడోకి మొదటి భారతీయ రాయబారి అయ్యారు. జనవరి రెండు వేల ఇరవై నాలుగులో ఆమె సెల్లాకార్ గాడ్జెట్స్ లిమిటెడ్ బ్రాండ్ అంబాసిడర్ పాత్రను స్వీకరించింది. దాని కొత్త ఇయర్బడ్ మరియు స్మార్ట్ వాచ్లను ఆమోదించింది. మార్చి రెండు వేల ఇరవై నాలుగులో ఆమె శీతల పానీయాల కంపెనీ రస్నా బ్రాండ్ అంబాసిడర్గా మారింది. బ్యూటీ అనేది స్త్రీల సొంతం. అందులోనూ సినిమా ఇండస్ట్రీలో ఉండేవారు వారు బ్యూటీ గురించి మరింత శ్రద్ధ తీసుకుంటారు. హీరోయిన్లు తమ అందాన్ని కాపాడుకోవడానికి ఎన్నెన్నో చేస్తుంటారు. తమ అందాన్ని పది కాలాల పాటు కాపాడుకుంటారు. టాలీవుడ్లో ప్రస్తుతం తమన్నా హవా నడుస్తోంది. మరి ఆమె బ్యూటీ సీక్రెట్ ఏంటో తెలుసుకుందాం. పాలుగారే చెక్కిళ్ళు, తేనెలూరే పెదవులు ఈ భామ సొంతం. మిల్కీ బ్యూటీ ఆమె నిక్నేమ్. ఆ అందాల తార పేరే తమన్నా. నూటికి నూరు శాతం బ్యూటీ ఆమె సొంతం. టాలీవుడ్, కోలీవుడ్, ఇక ముందు బాలీవుడ్లో కూడా తన హవా చాటుకోవాలని చూస్తున్న ఈ ముద్దుగుమ్మ గురించి కొన్ని interesting facts. Tamannaah South Indian film ఇండస్ట్రీలో సూపర్ హీరోయిన్గా పేరు తెచ్చుకుంది. తెలుగులో చాలా వరకు టాప్ మూవీస్లో టాప్ హీరోస్తో అందరితో పనిచేసింది. ఆమె వయస్సు కేవలం ఇరవై ఆరు ఏళ్ళు. వయసుకు మించి ప్రొఫెషనల్గా సక్సెస్ సాధించింది. వాస్తవానికి తమన్నా మోడల్ అయితే హీరోయిన్గానే బాగా ఫేమస్ అయింది. బాలీవుడ్లో ఆమె నటించిన చిత్రం చందస రోషన్ చెహ్రా సినిమాలో రెండు వేల ఐదున నటించింది. ఈ సినిమా తర్వాత అక్కడ ఆమె సక్సెస్ సాధించలేకపోయింది. రెండు వేల ఐదులో బాలీవుడ్ తర్వాత తెలుగులో శ్రీ సినిమా రిలీజ్ అయింది. బాలీవుడ్లో స్థిరలేకపోయినా తమన్నా మొదటిసారి టాలీవుడ్లో కూడా సక్సెస్ సాధించలేకపోయింది. తర్వాత హండ్రెడ్ పర్సెంట్ లవ్ సినిమాతో బాగా పాపులర్ అయింది. దాని తర్వాత తిరుగు లేకుండా సినిమాలు చేస్తూ స్థిరపడిపోయింది. ఇటు టాలీవుడ్, బాలీవుడ్లో యాక్టింగ్ స్కిల్స్ బ్యాలెన్స్ చేస్తూ నటిస్తోంది. తమన్నా సింధీ ఫ్యామిలీకి చెందినది. డైమండ్ ట్రేడ్ మిస్టర్ సంతోష్ తండ్రి, తల్లి మిసెస్ రజనీ భాటియా. ఆమెకు అన్న కూడా ఉన్నారు. అతని పేరు ఈ బ్యూటిఫుల్ లేడీకి టాలీవుడ్ పెట్టిన పేరు మిల్కీ బ్యూటీ. పాలు ఎంత స్వచ్ఛందంగా ఉంటాయో అంత స్వచ్ఛమైన శరీర ఛాయను కలిగి ఉంటుంది. Tollywood and Bollywood film industrial beautiful and gorgeous నటి. రెండు వేల ఐదులో మీడియా ఆల్బమ్ కోసం పనిచేసింది. First Indian Idol champion album mister Abhijit Sawant యొక్క మొదటి సాంగ్లో కనిపించింది. ఈ సాంగ్ చేసిన తర్వాత ఆమె పలువురు డైరెక్టర్ కళ్ళలో పడింది. తర్వాత సినిమా ఛాన్స్లు వెల్లువలా వచ్చాయి. సౌత్ ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో బాగా పాపులర్ అయిన తర్వాత తిరిగి బాలీవుడ్లో రెండు వేల పదమూడులో అరంగేట్రం చేసింది. బాలీవుడ్లో హిమ్మత్ వాలా మూవీలో సాజిద్ ఖాన్తో నటించింది. ఈ సినిమా తర్వాత రెండు వేల పద్నాలుగులో కూడా మిస్టర్ సాజిద్ డైరెక్షన్లో హమ్షకాల్స్ మూవీలో నటించింది. అయినా కూడా ఈ రెండు సినిమాలు బాక్సాఫీస్ వద్ద అంతగా సక్సెస్ కాలేకపోయాయి. అయినా కూడా రెండు వేల పదిహేనులో మరో బిగ్ స్టార్ అక్షయ్ కుమార్తో ఎంటర్టైన్మెంట్ సినిమాలో కనిపించింది. రెండు వేల పదిహేనులో సూపర్ బ్లాక్ బస్టర్ మూవీ బాహుబలి సినిమాలో నటించింది. ఈ సినిమాలో అవంతిక రోల్ బాగా పాపులర్ అయింది. కలెక్షన్స్ పరంగా కూడా బాగా పాపులర్ అయింది. తమన్నా కూడా ఎక్స్పెరిమెంటల్ సినిమాలో చేయడానికి ఆసక్తి చూపింది. ఇండియన్ అవుట్ఫిట్స్ అంటే ఈమెకు చాలా ఇష్టం. ముఖ్యంగా లెహెంగా, లాంగ్ అనార్కలి, కుర్తాస్, తునిక్స్ అంటే చాలా ఎక్కువగా ఇష్టపడుతుంది. చాలా పెద్ద అకేషన్స్లో మాత్రమే ఇండియన్ అవుట్ఫిట్స్లో కనబడుతుంది. తమన్నా భాటియా బ్యూటిఫుల్ యాక్ట్రెస్. ఈమె చాలా డిఫరెంట్గా, స్టైలిష్గా అలంకరించుకుంటుంది. రియల్ లైఫ్లో కూడా అలాగే ఉంటుంది. ఇంట్లో ఉన్నప్పుడు మేకప్ లేకుండా ట్రాక్ ప్యాంట్స్ లేదా టీషర్ట్స్ ధరించి ఉంటుంది.